దేవునామానికి స్తోత్రములు. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి ఆత్మీయ అనుదినాహారముగా మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 23వ వచనం చదువుకుందాం.
ఇమ్మానుయేలు అను పేరుకు భాషాంతరమున దేవుడు మనకు తోడు.
అర్థము. ఓకే, చదువుకున్న వాక్య భాగంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జనన మరి వార్తను గురించి గబ్రియేలు దేవదూత మరి యోసేపుతో మాట్లాడినటువంటి, లేదా ప్రభుదూత అని ఇక్కడ రాస్తుంది. ప్రభుదూత స్వప్నమందు గబ్రియేలు లేదా యోసేపు నద్దుకు వచ్చి స్వప్నమందు కలవరముతో, ఆందోళనతో, మరి ఒక డౌట్ఫుల్గా ఉన్నటువంటి ఆ వ్యక్తితో, యోసేపుతో మాట్లాడిన మాటలు ఇక్కడ మనం చూస్తాం. అందులో ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా ఇదంతా కూడా చెప్తున్నాడు. ఇదంతా ప్రవచనం, యెషయా గ్రంథంలో ఉన్న ప్రవచనాన్ని పేర్కోవడం, ఇదంతా దర్శనం అందు జరుగుతున్నటువంటిది. అదంతా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ పుట్టబోయే కుమారుడు ఎవరో అంటే మరి రక్షకుడైన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు. ఆయనకి యేసు అనే పేరు మీరు పెడతారు కనుక తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు కనుక యేసు అనే పేరు పెడతావు నీవు. ఇదిగో కన్యక గర్భవతి కుమారుణ్ణి కనును, ఆయనకి ఇమ్మానుయేలు అనే పేరు మీరు పెడతారు అనేటువంటి మాటలు ఇవన్నీ చెప్పడం జరిగింది. అయితే ఇమ్మానుయేలు అనే పేరుకు అర్థం ఏంటట? దేవుడు మనకు తోడు అని అర్థం. దేవుడు మనకు తోడు అని అర్థం. భాషాంతరమున అని అక్కడ రాస్తున్నాను. ఇమ్మానుయేలు అనే ఈ పదం ఏదైతే ఉందో అది హెబ్రీ నామం.
ఆ హెబ్రీ నామానికి అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడని అర్థము. దేవుడు మనకు తోడని అర్థం. అంటే ఆనాడు దేవుని ప్రజలకు దేవుడు తోడుగా లేడా అని అంటే ఎవరో కొంతమంది భక్తులకు మాత్రమే, ఎవరో కొందరికి మాత్రమే దేవుడు సమీపంగా ఉన్నాడు, కొందరికి మాత్రమే ఆయన ప్రత్యక్షమయ్యాడు, కొందరికి మాత్రమే ఆయన మరి వారికి తోడై ఉండి నడిపించాడు. కానీ ఇప్పుడు అంటున్నాడు, ఇప్పుడు దేవుడే దిగి వచ్చి మీకు తోడుగా ఉంటాను అని చెప్తున్నాడు. ఆయన పుట్టబోయేటువంటి ఆ వ్యక్తి ఆయన ఎవరో కాదు, ఆయన సాక్షాత్తు మీరెదురు చూస్తున్న మెస్సయ్య, మీరెదురు చూస్తున్న అభిషిక్తుడు, ఆయన ఇమ్మానుయేలు. అంటే మనకు దేవుడు తోడుగా వస్తున్నాడు, తోడుగా రాబోతున్నాడు అనేటువంటి సత్యాన్ని మరి ఆయనకు చెప్పడం జరిగింది. ఎవరికి? యోసేపుకు చెప్పడం జరిగింది. ఇక్కడ దేవుడు మనకు తోడు అనేటువంటి ఆ మాటను గమనిస్తే, దేవుడు మనిషికి తోడుగా లేకపోతే మంచిగా ఉండడా? చూడండి, మనుషులమైన మనం ఒంటరిగా ఒక్కళ్ళము ఉండలేము. భార్యాభర్తలు ఇద్దరుంటే ఉండాలనే కదా దేవుని యొక్క సంకల్పం. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అనుకున్నాడు కదా దేవుడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటి అయిన సహాయం చేశాడు. ప్రతిదీ సృష్టిలో మనం చూస్తే జతలు జతలుగా కనపడతాయి. అట్లాగనే దేవుడు మొదట నరుణ్ణి సృజించాడు. ఆయనకు సాటి అయినటువంటి సహాయంగా స్త్రీని నిర్మించాడు. కారణం ఏంటంటే, మనిషికి మనిషి తోడు ఉంటే ధైర్యం, బలం ఇవన్నీ ఉంటాయి. ఇంకో చోట ఏమంటాడంటే, ఒకడు పడిపోయినా మరొకడు వానిని లేపును. ఒకడు ప్రసంగి గ్రంథంలో అంటాడు కదా ఆ మాట, ఒకడు పడిపోయినా మరొకడు వారిని లేపుతారు. ఇద్దరు కూడి నడుస్తున్నప్పుడు ఒకడు పడిపోయినా మరొకడు లేపుతాడు. ఉభయుల కష్టము చేత మరి వారి యొక్క ఆ ఉభయుల కష్టం చేత అది డబ్బు సంపాదించుకోవచ్చు, ఏదైనా బలం చేకూరుతుంది. కాబట్టి మనిషికి మనిషి తోడుగా ఉంటున్నా, మనిషికి మనిషి తోడుగా ఉంటున్నా దేవుని తోడును కోల్పోయాడు మానవుడు. దేవుడు ఏదేను వనంలో మనం చూసినప్పుడు, ఏదేను వనంలో ఆదాము హవ్వలను సృజించిన తర్వాత వారు చేసిన పాపాన్ని బట్టి దేవుడు వారికి దూరం అయిపోయాడు. వారు దేవుని యొక్క తోడును కోల్పోయారు. వారు దేవుని వనమైనటువంటి ఏదేను వనము నుంచి వెళ్ళగొట్టబడ్డారు. వాళ్ళు వారికి దేవునికి ఎడబాటు కలిగింది. అలా మానవుడు దేవునికి దూరం అయిపోయాడు. మానవునికి దేవునికి ఎడబాటు కలిగింది. ఈ ఎడబాటు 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 వేల సంవత్సరాలుగా కొందరు మాత్రమే భక్తులు దేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నారు, దేవుణ్ణి తోడుగా ఉండేలా చేసుకున్నారు. కానీ మిగిలిన మానవాళి అంతా అలా చేయలేకపోయారు. అందుకే దేవుడు వాగ్దానం చేశాడు, ఇమ్మానుయేలుగా నేను ఈ భూమి మీదకి వస్తున్నాను, నేను మీతో కూడా ఉండటానికి వస్తున్నాను, నేను మీలో ఒకటిగా బ్రతకటానికి వస్తున్నాను, నేను మీలో ఒకటిగా శరీరధారిగా ఉంటూ మిమ్మల్ని మీ బాధలను మీ కష్టాలను చూడటానికి నేను రాబోతున్నాను, తోడుగా ఉంటాను నేను మీకు, నా పేరు ఇమ్మానుయేలు అని ఆయన మరి తన దూత ద్వారా చెప్పుకోవడం జరిగింది. ప్రవచనాల నెరవేర్పుగా మనం చూస్తున్నాం. దేవుడు మనిషికి తోడుగా ఉంటే కలిగే లాభాలు చాలా ఉన్నాయి. ఆశీర్వాదం మొట్టమొదటిగా దేవుడు మనకు తోడుగా ఉంటే మనం ఆశీర్వదింపబడతాం. అబ్రహాము జీవితంలో మనం చూస్తాము. అబ్రహాము జీవితంలో ఆదికాండం 21వ అధ్యాయము 22వ వచనంలో దేవుడు ఆయనకు తోడై ఉండి సమస్తాన్ని దీవించాడు అని అంటాడు. అక్కడ ఒకసారి మీరు చదివినప్పుడు 21వ అధ్యాయంలో 21వ అధ్యాయం 22వ వచనంలో, ఆ కాలమందు అబీమెలెకు అతన్ని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ వాక్యాన్ని గమనించారా? ఒక అన్యుడు, ఒక అన్యరాజు అబీమెలెక్ అనేటువంటి రాజు యొక్క సైన్యాధిపతి వచ్చి అబీమెలెక్ అనేటువంటి ఆనాడు ఉన్నటువంటి గెరారు రాజు అనుకుంటా అబీమెలెక్ అనేవాడు, ఇతను సేనాధిపతి అయినటువంటి ఫీకోల్ అనేవాడు వచ్చి మరి అబ్రహాముతో నిబంధన చేసుకోవడానికి వచ్చి అంటున్న మాట ఏమని? అయ్యా అబ్రహాము గారు, నీవు చేయు పనులన్నిటిలో నీకు నీ దేవుడు తోడై ఉన్నాడని మేము చూసామయ్యా. ఎంత అద్భుతమండి. నిజంగా దేవుడు మన జీవితాల్లో మరి మన పనులలో దేవుడు తోడుగా ఉంటే మన పనులు సఫలమవుతాయి. నెంబర్ 1 గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో మన వర్క్స్, మన యొక్క పనులు, మన యొక్క బిజినెస్లు, మన జీవితాలు ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, పట్టిందల్లా బంగారం అంటారు చూశారు. అలా పట్టిందల్లా బంగారం అంటే అది సక్సెస్ఫుల్గా జరగాలి అంటే దేవుడు నీతో కూడా నాతో కూడా ఉండాలి. మనం చూస్తే అబ్రహాముకు ఆ అన్యరాజైనటువంటి అబీమెలెకు అనేటువంటి వాడి యొక్క సైన్యాధిపతి మాట్లాడుతున్న మాట ఇది. అయ్యా, నువ్వు చేసే పనులన్నిట్లో నీకు దేవుడు తోడై ఉన్నాడు అని సాక్ష్యం ఇస్తున్నాడు. ఎంత అద్భుతం అండి. ఇమ్మానుయేలు దేవుడైనా మనకు తోడుగా ఉంటే మనం చేయు పనులన్నీ సఫలమవుతాయి. యోసేపు జీవితాన్ని మనం చూస్తాం కదా. యోసేపు జీవితంలో కూడా యోసేపు పరాయి దేశంలో ఉంటాడు. ఫరో అనేటువంటి ఆ చక్రవర్తి ముందు 39వ అధ్యాయం ఆదికాండంలో అక్కడ యోసేపు చేయునదంతా సఫలం చేశాడని రాసి ఉంటుంది. అక్కడ అతడు ఏం చేశాడో అది సఫలమైంది. పోతీఫర ఇంటిలో ఉన్నప్పుడు ఆ పోతీఫర ఇంటికి అతనికి కలిగినంతటికి ఆశీర్వాదం కలిగించాడు.
అవసరం లేదు, చదవని అవసరం లేదు. కానీ దేవుడు తోడై ఉన్నటువంటి సందర్భం మనకు ఆ 39లో కనిపిస్తూ ఉంటుంది. మనకి ఆ 39వ అధ్యాయంలో అతడు పోతీఫర్ ఇంట్లో ఉంటే పోతీఫర్ ఇల్లు దీవించబడింది. పోతీఫర్ యొక్క ఇతనిని బట్టి పోతీఫర్ దీవించబడ్డాడు. వావ్, ఎంత అద్భుతమో చూడండి. అలాగనే పోతీఫర్ ఇంటిలో నుండి ఇంట్లో ఉన్నదంతా దేవుడు దీవించాడు. అతడు పనులన్నిటిలో దేవుడు దీవెన కలిగించాడట. ఇతని వలన దేవుడు ఇతనికి తోడై ఉన్నాడు. ఎందుకు యోసేపు చేసిందంత సఫలమైంది అని మనం ఆలోచన చేస్తే, యోసేపు యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టినటువంటి వాడు ఆయన. అందుకే అతడు చేయునదంతయు సఫలమైన. దేవుడు ఒక మనిషికి తోడై ఉండాలి అని అంటే అక్కడ మనం చూస్తాము, దేవుడు మనిషికి తోడై ఉండాలి అని అంటే పాపమును విడిచిపెట్టాలి మనం, మనలో ఉన్నటువంటి అవిధేయతలను విడిచిపెట్టాలి మనం. అప్పుడు ఆయన మనకు తోడై ఉంటాడు. తోడై ఉంటే కలిగే లాభాలు మనం చేసే పనులన్నీ సఫలమవుతాయి. యాకోబు జీవితంలో కూడా మనం చూస్తాం. ఆదికాండం 28వ అధ్యాయం 15 నుంచి మీరు చదివినప్పుడు అతడు తన సోదరుడైన మరి ఏశావు ఎదుట నుంచి ఆయన మేనమామ అయినటువంటి లాబాను దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు. సిరియా వైపు ప్రయాణం చేశాడు. ప్రయాణం చేసేటప్పుడు దేవుడు అక్కడ చెప్తాడు ఏమని, నేను నీకు తోడై ఉంటాను అని అంటాడు. దేవుడు నేను నీకు తోడై ఉంటానని చెప్పి ప్రత్యక్షమై చెప్తున్న మాట ఎంత అద్భుతమో. నిజంగా ఆయన 20 ఏళ్ల తన కష్టపడ్డ జీవితంలో మంచుకు తడిశాడు, ఎండకి ఎండాడు, వానకు తడిశాడు, చాలా కష్టాలు అనుభవించాడు. 20 ఏళ్ళు సిరియా దేశంలో ఆయన జీవించాడు. ఆ జీవించిన కాలంలో ప్రయాస, శ్రమ. కానీ ఒక్కసారి దేవుడు కలుగజేసుకున్న తర్వాత అతని లైఫే టర్న్ అయిపోయింది, అతని జీవితమే మారిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా మనం గమనించినట్లయితే ఉదయకాలంలో ప్రియ సహోదరులారా, దేవుడు మనకు తోడై ఉంటే కలిగేటువంటి లాభాలు లేదా ఆశీర్వాదాల గురించి చాలా బైబిల్ స్పష్టంగా చెప్తుంది. అందుకే దేవుడు మనిషికి తోడుగా ఉండటానికి ఆయన రావడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఎందుకంటే ఆయన దేవాది దేవుడు. బలహీనుడైన మనిషికి దేవుడు తోడుగా ఉంటే మనం బలం చేకూరుతుంది. మనము అజ్ఞానులమైన మనకు మన దగ్గరికి ఆయన వస్తే మనం జ్ఞానులమైపోతాం. మన జీవితాల్లో ఆశీర్వాదం లేని మన జీవితాల్లో ఆశీర్వాదములకు కర్త అయిన దేవుడు మనతో కూడా ఉంటే మనకేం కొదవండి, అన్నీ సఫిషియెంట్గా మనం పొందుతాం. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 6లో కూడా అంటాడు. అక్కడ మరి ఎజ్రా చేసేటువంటి పనులన్నిటికీ దేవుని హస్తము తోడుగా ఉందని అక్కడ రాస్తాడు. మనము ఈ ఎజ్రా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి మరియు అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. రాజులు దేవుడు తోడుగా ఉంటే రాజులు మన మాట ఏదైతే చెప్పామో, ఏమి వాళ్ళ దగ్గర రిక్వెస్ట్లు పెట్టామో వాళ్ళు మనకు స్పందిస్తారు. ఈ రోజున రాజులు, అధికారులు, కోర్టులు క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్నాయి, స్పందించటం లేదు. కానీ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా మనకైనా మరి మంచి చేసే దేవుడు, తన ప్రజలకు న్యాయం చేసే దేవుడు ఆయన. ఇక్కడ ఎంతో స్పష్టంగా రాసుంది, అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. అలాగనే ఆ కింద భాగం 9వ వచనం కూడా చూస్తే, మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశం నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తము తోడై ఉన్నందున, చూడండి, దేవుని కరుణాహస్తము తోడుగా ఉన్నదట. 5వ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను. ఇక్కడ అద్భుతంగా మనకి మాటలు కనబడుతున్నాయి. 28వ వచనం కూడా చూస్తే, నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలీయుల ప్రధానులను సమకూర్చి తిని. దేవుడు ఎజ్రాకు తోడై ఉన్నందున రాజు ఎదుటికి వెళ్ళి ఏం మనవి చేసినా ఆయన మనవి విన్నాడు. దేవుని హస్తం ఆయనకు తోడుగా ఉన్నందున ఆయన మరి యెరూషలేముకు ప్రయాణంలో క్షేమంగా వచ్చాడు. దేవుని హస్తము ఆయనకు తోడుగా ఉన్నందున అతడు బలపరచబడి యెరూషలేము దేవాలయానికి పునాదులు వేయడంలో, అక్కడ ఉన్నటువంటి ప్రజలను సంస్కరించటంలో శక్తివంతుడిగా మారాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడేది ఏమిటంటే, దేవుడు మనకు తోడుగా ఉంటే యోసేపుని ఎలా దీవించాడో, అబ్రహామును ఎలా దీవించాడో, అలాగనే ఆయన తోడుగా ఉంటే ఎజ్రాని ఎలా బలపరిచాడో, ఎజ్రాకి ఎలా తోడై ఉన్నాడో, యాకోబుకి ఎలా తోడై ఉన్నాడో, ఇస్సాకుకి ఎలా తోడై ఉన్నాడో, దావీదుకు తోడై ఉన్నట్లుగా కూడా మనకు అనిపిస్తుంది. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉండటంలో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆశీర్వాదములు ఉన్నాయి. దేవుడు తోడుగా మనతో కూడా వస్తే కలిగేటువంటి మరి విషయాలు బోలెడన్ని మనకు దైవ గ్రంథంలో కనిపిస్తాయి. ఎందుకంటే ఆయన మనతో ఉండడం మనకు ఆశీర్వాదం. ఆయన మనతో ఉండాలని కోరుకోవాలి మనం. ఆయన మనతో ఉండుటకు ఇష్టపడుతున్నాడు ఆయన. అందుకే మత్తయి సువార్తలో ప్రవచనాన్ని గుర్తు చేస్తూ స్వప్నములో కలవరముతో ఉన్నటువంటి ఆ అనుమానాస్పదంగా ఉన్నటువంటి యోసేపుతో కలలో స్వప్నమందు దేవుడు మాట్లాడాడు. ఇదిగో ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. తోడుగా ఉంటాడు ఆయన. ఎప్పటి వరకు ఉంటాడు? ఎప్పటి వరకు ఉంటాడు? యుగాంతము వరకు నేను మీతో కూడా ఉన్నాను అంటాడు. యుగాంతము వరకు. ప్రార్థించుకుంటున్న మన మధ్యలో, నీ చుట్టూ నా చుట్టూ మనం ఎప్పుడు ప్రార్థన చేస్తున్నా, ఏ పని చేస్తున్నా, ఆయన నామంలో ఏ కార్యక్రమాలు మనం మొదలుపెట్టినా అక్కడ మనతో కూడా ఉండి, ఆయన హస్తం మనతో కూడా ఉండి మనం బలపరచడం మనం చూస్తూ ఉంటాం, కన్నులారా చూస్తుంటాం. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన హస్తం నాకు తోడుగా ఉంది. కానీ ఆయన నువ్వు పాపం చేస్తున్నప్పుడు మాత్రం, నువ్వు తప్పులు చేస్తున్నప్పుడు ఆయన తోడుగా ఉండి నీకు సపోర్ట్ చేయడు, మనకు సపోర్ట్ చేయడు ఆయన. మనం ఎప్పుడైతే ఆయనకు సమీపంగా బ్రతుకుతామో, ఎప్పుడైతే ఆయన చెంత ఆయనకి ఇష్టమైన రీతికి బ్రతుకుతామో, ఆయన ఖచ్చితంగా మనకు తోడై ఉండటం, ఆయన హస్తం మనకు తోడై ఉండటం నీవు కనులారా దాన్ని స్పష్టంగా నువ్వు చూడగలుగుతావు, స్పర్శించగలుగుతావు, నీకు అర్థమవుతుంది, నీవు గ్రహించగలుగుతావు, నీ పరిస్థితులన్నీ కూడా మారటం నువ్వు చూస్తావు. కాబట్టి దేవుడు తోడుగా ఉండటం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లేదా ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉండటం ఎంతో మంచిది. ఆయన అందుకే 2000 సంవత్సరాల నాడు మానవాళితో గడపటానికి, మనుషుల మధ్యలో జీవించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మన మధ్యకు దిగి వచ్చాడు. ఆయన మనతో కూడా ఉండటానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎందుకంటే మన బాధలు, మన కన్నీళ్లు, మన దుఃఖాలు, మన ఆవేదనలు అవన్నీ ఆయన చూశాడు కాబట్టి మనుషుల మధ్యలోకి రావాలనుకున్నాడు. శరీరాన్ని ధరించి ఇక్కడ ఉండాలనుకున్నాడు. ఆయన నీతో కూడా నాతో కూడా ఉండి బిక్కు బిక్కుమంటున్న మనిషి, దిక్కుతోచని స్థితిలో ఉన్న మనిషి, ఆవేదనలో ఉన్న మనిషిని, మరి ఒంటరిని అని బాధపడుతున్న మనిషిని ఆయన ఓదార్చుటకు, భుజం తట్టి నేను నీతో కూడా ఉన్నాను అని చెప్పుటకు ఆయన 2000 సంవత్సరాల నాడు వాగ్దానం చేశాడు. ఆయన దిగి వచ్చాడు. ఎవరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారు? ఎవరు ఆయన తోడుగా నాకు కావాలని కోరుకుంటారు? ఇమ్మానుయేలు దేవా నా దగ్గరికి రావా అని మనం అడిగినట్లయితే, మనం ప్రార్థించినట్లయితే ఆయన నిజముగా మనకు తోడై ఉండి మన సమస్యలన్నిటికీ పరిష్కారం చూపిస్తాడు. మన చేతి పనులన్నింటినీ ఆయన దీవిస్తాడు. మన జీవితాలను ఫలభరితంగా మార్చి, ఇదిగో నాకు దేవుడు తోడై ఉన్నాడని సాక్ష్యం చెప్పే విధంగా మనల్ని ప్రజలకు చూపిస్తాడు ఆయన. అట్టి కృప నీకు నాకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు, నిన్ను కొనియాడుటకు మాకిచ్చిన శ్రేష్టమైన భాగ్యం కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయా, మనిషి పాపం చేసి నీకు దూరం అయిపోయాడు తండ్రి. నీకు మాకు ఎడబాటు ఏదెనులోనే జరిగింది. మేము ఒంటరిగా ఉండటం మంచిది కాదని మాకు తోడుగా ఉండటానికి ఇష్టపడితే, ఆనాడు మా మూలమైనటువంటి మూలపితరులైనటువంటి ఆదాము హవ్వలు వారు చేసిన ఆజ్ఞాతిక్రమాన్ని బట్టి మీకు మాకు మధ్య ఎడబాటు వచ్చింది. ఆ ఎడబాటును, ఆ అగాధాన్ని పూడ్చటానికి తండ్రి మీ కుమారుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి 2000 సంవత్సరాల నాడు దిగి వచ్చాడు. ఆయన రావటంతో మాకెన్నో ఆశీర్వాదాలు, మీకు మాకు మధ్య కలిగిన ఎడబాటు తొలగిపోయినట్లుగా మేము చదువుతున్నాం. నీవే మాకు తోడుగా ఉండటానికి వచ్చావని నీ వాక్యంలో రాస్తుంది తండ్రి. నీ తోడును మళ్ళీ మేము అనుభవిస్తున్నామయ్యా. నీ తోడును, నీ ప్రసన్నతను, నీ సన్నిధిని మళ్ళీ మేము అనుభవించే భాగ్యము 2000 ఏళ్లుగా మాకు నాయనా మళ్ళీ ఆ కుదురుబాటును మాకు ఇచ్చినందులకై స్తుతులు చెల్లిస్తున్నాం. అంతకు పూర్వము కొందరు భక్తులు మాత్రమే వారికి మీరు తోడై ఉన్నారని మేము చదువుతూ ఉన్నాం. కానీ తండ్రి, మా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావడంతో, ఇమ్మానుయేలు దేవుడుగా ఆయన ఈ భూమి మీదకి దిగి రావడంతో తండ్రి, ఆ ఎడబాటు మాకు మీకు మధ్య ఉన్న ఎడబాటు తొలగిపోయింది తండ్రి. మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఇప్పుడు మాతో కూడా మీరు నివసిస్తున్నారు, మాలో నివసిస్తున్నారు అయ్యా. మాకు మా పనులకు, మా పనులలో, మా పరిస్థితులు అన్నిటిలో దీవెన కలిగిస్తూ, ఆశీర్వాదమును కలిగిస్తూ, మాకు నిరంతరము నాయన ఎల్లవేళలా మా కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందుల్లో మాకు తోడయుండి మమ్మల్ని నడిపిస్తున్న దేవా, ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పారు. ఒంటరిగా ఉన్న నడుస్తున్న నాకు మీరు తోడుగా ఉంటానని చెప్పారు. నేను నిన్ను విడవను, మిమ్మల్ని ఎడబాయను అని చెప్పారు. ఎన్నో మాటలయ్యా మాకు ఇచ్చిన వాగ్దానాలు. నీ తోడు, నీవు మాకు తోడుగా ఉండటంలో ఎన్నో బ్లెస్సింగ్స్ దాగి ఉన్నాయి, ఎన్నో ఆశీర్వాదాలు. ఎంతోమంది నాయనా ఈనాడు మాకు చేస్తున్న ఈ వాగ్దానం కొరకే మిమ్మల్ని స్తుతిస్తూ దేవా మమ్మల్ని బలపరచండి. ఎవరైతే నేను ఒంటరిని, నేను నా పరిస్థితి ఏంటి ఇలా ఉందని ఎవరు దిగులు పడుతున్నారో, మా పరిస్థితి ఏంటి ఇలాంటి దిగజారుడి స్థితిలో ఉందని బాధపడుతున్నారు, వాళ్ళతో మీరు మాట్లాడండి ప్రభువా. వాళ్ళని దర్శించండి. నీ మందిరంలో కూర్చున్న మేము ఈ ఉదయకాల ప్రార్థనలో పాలు పొందిన మమ్ములను తండ్రి, అయ్యా మేము ఒంటరి వాళ్ళం కాదు, ఎందుకంటే మీరు మాకున్నారు.
ఎందుకంటే మీరు మాకు తోడుగా ఉన్నారు. మా పరిస్థితులన్నింటిలో మీరు మాకు తోడుగా ఉన్నారయ్యా. అందుని బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నాం, కృతజ్ఞతలు చెల్లిస్తూ తండ్రి, ఈ దినమంతా మీ తోడు సహాయం ఇవ్వండి. మా అవసరతలు అక్కర్లే కాకుండా మా పనులన్నింటిలో వాటిని సఫలం చేయండి, దీవెనకరంగా మార్చి సహాయం చేయగలరని మమ్మల్ని మీ చేతులకు సమర్పించుకుంటూ యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.